శ్రీరామ శ్రీమాత్రే నమః. నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమఃశివాయ. ఓం నమఃశివాయ. ప్రేక్షక మహాశయులందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి శుభాభినందనాలు. నా పేరు ఇప్పిలి నరసింహ శర్మ. గతంలో కొన్ని వీడియోలు చేసి మీకు అందించగలిగాను. నేను మీకు సుపరిచితుడినే. మహాశివరాత్రి పర్వదినం ఈశ్వరునికి చాలా ప్రీతికరమైంది, అత్యంత ప్రభావితమైంది. శివరాత్రి అంటే శివుడు ఐశ్వర్యకారకుడైన శివునికి మనం చేసేటువంటి ఓ చిన్న భక్తితో పత్రం పుష్పం ఫలంతో మేము సమర్పించినటువంటి చేసిన మన తాలూకా ఐహిక ఆముష్మిక సుఖాలు ప్రసాదిస్తాడని చెప్పేసి వేదాలు చెప్తాయి. మహాశివరాత్రి పర్వదినంలో ఓం నమశివాయ పంచాక్షరి మంత్రంతో మనం స్వామివారిని దర్శించి ఈ విధంగా ఆ రోజున భక్తి శ్రద్ధలతో పత్రం పుష్పం ఫలంతో పత్రం మారేడు దళం వేసినా, రెండు పువ్వులు వేసినా, కొంచెం నీళ్లు చిలకరించినా, తర్వాత ఏదైనా సరే మనస్ఫూర్తిగా ఆరాధించగలిగితే తప్పనిసరిగా మహేశ్వరుడు నవగ్రహాల తాలూకా ప్రభావాన్ని దశ అంతర్దశల్లో ఉండేటువంటి అనేక రకాల శుభాన్ని ప్రసాదించేటువంటి గొప్ప దైవం పరమశివుడు. అయితే మహాశివరాత్రి నాడు ప్రత్యేకించి చేయవలసింది ఏంటంటే షడక్షరి మంత్రం. ఓంతో కలిపితే ఓం నమశివాయ, ఓంతో కలిపితే షడక్షరి అవుతుంది, నమశివాయ అంటే పంచాక్షరి అవుతుంది. ఈ రెండు చాలా పవిత్రమైనటువంటివి. ఇవి శివునికి అత్యంత స్తోత్రానికి ముఖ్యమైనటువంటివి. నమశివాయ అంటే సమస్త పాపాలు నశించేటువంటి గొప్ప మంత్రం, తారక మంత్రం. అలాగే షడక్షరి మంత్రం ఓం నమశివాయ అంటే కైవల్య ప్రాప్తికి ఇది ఒక పెద్ద మార్గం. అయితే వీటి తాలూకా ప్రాసెస్ ఏంటంటే ఓంకారం పెట్టి నమశివాయ అన్నట్టయితే తప్పనిసరిగా కూడా ఆ మన భక్తికి పరమేశ్వరుడు అనుగ్రహించేటువంటి అవకాశం ఉంటుంది. ఓంకారాది సమస్త మంత్రజనకం సూక్ష్మాది సూక్ష్మం పరం శాంతం పంచమీశ్వరస్య వదనం ఖం వ్యాప్తి తేజోమయం అంటుంది వేదం. అంటే శివుని తాలూకా ఆరాధనలో గొప్ప విశేషం ఏంటంటే పెద్ద పెద్ద క్షేత్రాలు మన భూమండలం నుండి ఉన్నాయి. అయితే అన్నిటికంటే పడమరముఖంగా ఉండేటువంటి శివాలయాలు, తర్వాత ఈ షడక్షరి మంత్రం నామధేయంతో కలిగినటువంటి ఆలయాలు, పంచాక్షరి మంత్రంతో ఉండేటువంటి ఆలయాలు చాలా అరుదుగా ఉంటాయి. అలాంటి అరుదైన క్షేత్రాలు, తర్వాత శూన్యలింగస్య పూజనం, ఎక్కడైనా ఎవరు కూడా ఒక శివలింగం ఎక్కడైనా కనిపిస్తే ఎవరు కూడా ఆరాధన చేయకుండా ఉన్నటువంటి ఒక శివలింగం మనకు కనిపించినట్టయితే ఈ మహాశివరాత్రి రోజున అక్కడ స్వామివారికి హరహర మహాదేవాన్ని చెబుతూ నీరు పోసి రెండు పువ్వులు పెట్టగలిగితే శూన్యలింగ భోజనం, శూన్యలింగ శూన్యలింగాన్ని పూజ చేసినట్టయితే అనాథ ప్రేత సంస్కారం, శూన్యలింగస్య భోజనం చాలా ఉత్కృష్టమైనటువంటి మోక్షాన్ని ప్రసాదిస్తాయని చెప్పి వేదాలు చెప్తాయి. అయితే ఓంకార పిండ సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినా కామదం మోక్షదం తస్మాత్ ఓంకారాయ నమో నమః అంటుంది వేదం. నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమఃశివాయ. అది నకారాత్మక లింగం. వకారాత్మక లింగం వశిష్ఠ కుంభోద్భవ గౌతమార్య మునీంద్ర దేవార్చిత శేఖరాయ చంద్రార్క్య వైశ్వానరలోచనాయ తస్మై వకారాయ నమశివాయ. యకారాత్మక లింగం యక్షస్వరూపాయ జటాధరాయ పినాకహస్తాయ సనాతనాయ దివ్యాయ దేహాయ దిగంబరాయ తస్మై యకారాయ నమశివాయ. ఈ పేర్లతో కలిగినటువంటి శివలింగాలకి అర్చన చేస్తే మహాశివరాత్రి నాడు చాలా ఉత్కృష్టమైనటువంటి ఫలితాన్ని మనం పొందగలుగుతామని చెప్పేసి వేదాలు చెప్తాయి. అయితే బోలాశంకరుడైనటువంటి పరమేశ్వరుడికి ఏ విధంగా అర్చించినా సరే మనకి ఈతి బాధలు తొలగి మనం ధనధాన్య వస్తు గృహ సౌఖ్యాదులు కలిగి ఆనందంగా జీవనం కొనసాగుతుందని చెప్పేసి కూడా ధర్మశాస్త్రం చెప్తుంది. ఈ పవిత్రమైనటువంటి రోజునే భక్తులందరూ కూడా మనం వినియోగించుకోవాలి. ఇకపోతే నా అనే అక్షరంతో ఉండేటువంటి నాగేశ్వర దేవాలయం అని ఎక్కడైనా ఉన్నట్టయితే అది చాలా ముఖ్యమైనది మనం గమనించాలి. మా మణినాగేశ్వర, తర్వాత ఎండల మల్లీశ్వర, మల్లీశ్వర స్వామి, మా మీ అలాంటివి ఏమైనా ఉన్నట్టయితే ఆ శివలింగాలు కూడా గొప్పవే. నా మా సి శంకరాయ, శంకర శివలింగం, తర్వాత శివ శివ సి అనే అక్షరంతో ఏవైనా ఉన్నా, సా అనే అక్షరంతో ఏవైనా ఉన్నా శివలింగాలు ఉన్నట్టయితే సర్వాయలింగం, ఆ ప్రకారంగా ఉండేటువంటి దేవాలయాలు కూడా చాలా ఉత్కృష్టమైనవి మనం భావించాలి. నమస్తే వా వకారాత్మక లింగం. ఇప్పుడు వామన వామనలింగం, అలాగా రకరకాలుగా పేర్లతోని వా అనే అక్షరంతో కానీ వి అనే అక్షరంతో కానీ విశ్వేశ్వర విశ్వేశ్వర స్వామి దేవస్థానం అని కానీ ఇలాంటి ఉన్నట్టయితే ఈ మహాశివరాత్రి నాడు వకారాత్మక లింగంగా మనం పరిగణించబడుతుంది. యా యకారాత్మక లింగాలు కూడా ఉంటాయి. అవి కూడా మనం పరిశీలించినట్లయితే ఆ దేవాలయాలు కూడా యా అనే అక్షరంతో ఉండేటువంటి శివనామం కలిగినటువంటి దేవాలయాన్ని మనం దర్శించినట్లయితే తప్పనిసరిగా మనకి భగవంతుడి తరపు అనుగ్రహం కలుగుతుంది. ఇవి ఈ షడక్షరి మంత్రంతో కూడుకున్న శివాలయాలు, ఇవి తప్పనిసరిగా మనం ఆచరించాలి. ఇకపోతే మహా ఉత్కృష్టమైనటువంటి శివాలయాలు ఎన్ని అరుదుగా ఉన్నా సరే బలరామస్వామి చేత ప్రతిష్ఠించబడిన ఐదు శివలింగాల గురించి ఇప్పుడు మనం ముచ్చటించుకుందాం. ఇది ఆంధ్రప్రదేశ్ శ్రీకాకుళం జిల్లాలో ఒరిస్సాలో గంజాం జిల్లా దగ్గర దగ్గర ఈ ఐదు శివలింగాలు బలరామస్వామి తాలూకా ప్రతిష్ఠ లింగాలు ఉన్నాయి. అవి ఒకేసారి ఒకే రోజున ప్రతిష్ఠించబడ్డాయి. ఆ ఒకే రోజున ప్రతిష్ఠించబడ్డాయి కాబట్టి ఒకే రోజున మనం ఆరు ఐదు శివలింగాల్ని దర్శించినట్టయితే, పంచలింగాల్ని దర్శించినట్టయితే గొప్ప శుభాన్ని ప్రసాదించి మనం మోక్ష ప్రాప్తి కలుగుతుందని చెప్పేసి ఇతిహాసాలు చెప్తాయి. అవి ఏంటంటే కురుక్షేత్ర సంగ్రామంలో మన రక్తపాతాన్ని, బంధువుల తాలూకు రక్తపాతాన్ని నేను చూడకుండా ఉండ చూడలేను, కాబట్టి నేను యాత్రలకు వెళ్ళిపోతానని చెప్పేసి బలరామస్వామి ప్రయాణం అయ్యి తను ఆ ఆ యుద్ధంలో ఉండడు. వెళ్ళిపోయి పాటల వనంలో తపస్సు చేసుకున్నట్లయితే ఆ తపస్సు శక్తిని దారిపోయడానికి గంగ కావాల్సి వచ్చింది. ఆ గంగ కోసం తపస్సు చేస్తే ఆ గంగాదేవి ఒకసారి కళ్ళు మూసుకుంటే గంగని ప్రసాదిస్తానని చెప్పేసి ఆకాశవాణి రూపంలో చెప్పింది. అప్పుడు కళ్ళు మూసుకోగానే గంగ ప్రసాద గంగ ప్రవహించింది. అప్పుడు బలరామస్వామి చాలా సంతోషించి, నాకు ఇంత పురుషుడి గంగ చాలు, నేను తర్పణాదులు వదలడానికి స్వామివారికి ఈ తాలూకా తపశ్శక్తిని దారిపోయడానికి పురుషుడు చాలు, ఇంత గంగని నేను ఏం చేసుకుంటానంటే నువ్వు హలాయుధుడు కదా, ఆ నాగలితోనే ఆ నాగటి చాలు వెంబడి దగ్గరలో సముద్రం ఉంది, ఆ సాగర తీరంలో ఈ నదిని కలపాలని చెప్పేసి ఆమె ఆజ్ఞాపించింది. ఆజ్ఞాపిస్తూ వెనక్కి తిరిగి చూడకుండా మాత్రమే ముందుకు వెళ్ళాలని చెప్పేసి కూడా చెప్పింది. ఆ ప్రకారంగా ఆ నాగల్ని చాలు నాగలి చాలు చాలు వెంబడి ఆ సముద్ర తీరం వైపు వెళ్తుంటే కొంతసేపటికి బలరామస్వామికి అనుమానం వచ్చింది. నన్ను ఇంతసేపు తపస్సు చేసి పిచ్చివాడిలాగా ఉన్నందువల్ల జడలు మలిసిపోయి నేను ఒక అనాకారిగా కనిపించానేమో, గంగ వెటకారం చేసిందేమో, వెనక్కి తిరిగి చూస్తే ఏమని చెప్పేసి వెనక్కి తిరిగి చూశాడు. ఆ వెనక్కి చూస్తే ఆ గంగ అంతర్ధానం అయిపోయింది. ఆ గంగను శంకించిన పాపం ఆయన తగులుకుంది. అప్పుడు మళ్ళీ గంగను కోసం ప్రసాదించమని చెప్పి మళ్ళీ పరమేశ్వరుని నమస్కారం చేసుకుంటే ఆ గంగాదేవి మళ్ళీ ప్రత్యక్షమై, ఈ పాప ఫలితంగా నువ్వు పంచలింగాలను ఇక్కడ ఉండేటువంటి ఇసుకను తీసుకొచ్చి ఐదు లింగాలుగా తయారు చేసి ఆ నాగలి మీదే పెట్టి నువ్వు మహా మా రుద్రనమ్మకంతో అభిషేకం చేసి ఐదు లింగాల్ని కూడా ఈ సముద్రపు తీరాన్ని, ఈ నాగావళి తీరాన్ని ప్రతిష్ఠించినట్లయితే తప్పనిసరిగా నీ మనోభీష్టం నెరవేరుతుందని చెప్పేసి ఆ గంగాదేవి చెప్పగానే అక్కడున్న సైకితంతో ఐదు శివలింగాలను తయారు చేశాడు. మొదటి శివలింగం ఒరిస్సాలో గంజాం దగ్గర పాటల వనం అని ఒక వనం ఉంది. అక్కడ పాటలేశ్వర స్వామిగా అక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించాడు. తర్వాత దేవుని గుంప అని పార్వతీపురం మన్యం జిల్లా ఏపీలో ఆంధ్రప్రదేశ్లో ఉంది. అక్కడ రెండవ శివలింగం సోమేశ్వర స్వామిగా, ఇందాకే చెప్పాను సకారాత్మక లింగం, సోమేశ్వర స్వామిగా అక్కడ అక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించాడు. తర్వాత సంగం సంగమేశ్వర స్వామి పాలకొండ దగ్గర ఉంది ఆంధ్రప్రదేశ్లో. అది సంగమేశ్వర స్వామిగా, అది కూడా సకారాత్మక లింగం. సంగ సంగమేశ్వర స్వామిగా అక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించి, ఉమా రుద్రకోటేశ్వర స్వామిగా శ్రీకాకుళం పట్టణంలోనే ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించాడు. అప్పటికే సమయం చాలా వరకు కూడా మించిపోయింది. రాత్రి పన్నెండు గంటల లోపల ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ శివలింగాన్ని ప్రతిష్ఠించాలని చెప్పి ఒక నియమం ఉంది. అక్కడి నుంచి కల్లేపల్లి అని ఒక ఎనిమిది కిలోమీటర్ల శ్రీకాకుళానికి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో కల్లేపల్లి అని ఒక గ్రామం ఉంది. ఆ గ్రామంలో ఈ ఐదవ శివలింగాన్ని ప్రతిష్ఠించినప్పుడు అక్కడ కొన్ని కొంచెం కొంచెంసేపు విశ్రాంతి తీసుకున్నప్పుడు నామకరణం చేయకపోతే కొన్ని నాగసర్పాలు వచ్చి ఆ స్వామిని ప్రార్థించే ఆ ప్రార్థించడం వల్ల అప్పుడు నాగ నాగుల చేత పూజింపబడ్డాడు కాబట్టి మణినాగేశ్వరుడు అనే నామకరణం చేసి పునీతుడయ్యాడని శాస్త్రం ఉంటుంది. అంతేకాకుండా అతను తెలుసుకోకుండా శివుని తాలూకా దృష్టి మరొక క్షేత్రం మీద పడకూడదు. పశ్చిమముఖంగా శివుణ్ణి ప్రతిష్ఠించగలిగితే ఈ నాలుగు పశ్చిమముఖంగానే ఉన్నాయి. ఐదవ శివలింగం పశ్చిమముఖంగా ఉండ ఉండడానికి కారణం ఉండ ఉండడం అవకాశం ఉంది. కాబట్టి పడమర నుంచి తూర్పుకు చూస్తుంది శివలింగం. ఆ ప్రకారంగా చూసే శివలింగాలు చాలా ఉంటాయి. తూర్పును చూసే శివలింగంగా తూర్పున మహాక్షేత్రమైనటువంటి కూర్మనాథ క్షేత్రం ఉంది. ఆ క్షేత్రం మీద శివుని తాలూకు దృష్టి పడుతుంది. కాబట్టి తూర్పు నుంచి పడమరకు చూసే విధంగా పశ్చిమముఖ దేవాలయంగా ఇక్కడ శివలింగాన్ని అర్ధనారీశ్వర శివలింగ రెండు భాగాలుగా చీలి ఉండడం, ఆ శిరస్సును పెద్ద రంధ్రం ఉండడం, ఇది ఇక్కడ ఈ మణినాగేశ్వర స్వామికి ఉండేటువంటి చరిత్ర. అక్కడ ఆ శివలింగాన్ని ప్రతిష్ఠించి బలరామస్వామి మోక్షాన్ని పొందాడని చెప్పేసి ఒక ఇతిహాసం ఉంది. కాబట్టి ఐదు శివలింగాల్ని ఇప్పటికీ కూడా శివరాత్రి నాడు తెల్లవారుజాముని బయలుదేరి తమకు తోచిన వాహనాలతో కూడా బయలుదేరి ముందు పాటలేశ్వర స్వామిని, తర్వాత సంగమే తర్వాత గుంప సోమేశ్వర స్వామిని, తర్వాత సంగమేశ్వర స్వామిని, తర్వాత శ్రీకాకుళంలో కోటేశ్వర స్వామిని దర్శించి రాత్రి పన్నెండు గంటలకి లింగోద్భవ సమయానికి కళ్ళేపల్లి వచ్చి అక్కడ మణినాగేశ్వర స్వామి దర్శనం చేసుకుని తరిస్తారు భక్తులు. కాబట్టి ఈ యాత్రా విశేషం కూడా మీకు తెలియజేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో సుప్రసిద్ధమైనటువంటి ఆ పంచలింగాలను తప్పనిసరిగా మీరు దర్శించండి, సమస్తమైనటువంటి శుభాలు పొందగలగాలి. ఆ స్వామిని ప్రార్థిద్దాం. కాబట్టి ఆ శివుని తాలూకా కరుణ మనము పొందగలుగుతాం. ఇకపోతే శివారాధనకి ముఖ్యంగా మనస్సు స్థిరంగా ఉండాలి. ఏమ ఏమాత్రం అనుమానం ఉండకూడదు. భక్తి శ్రద్ధలు లేకుండా పూజాధికారులు చేయకూడదు. కాబట్టి అది శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో కూడా ఒక మాట అన్నాడు. జాయతే విషయాన్ పుంసః సంగస్తేస్తూపజాయతే సంగ సంజాయతే కామః కామా క్రోధోభిజాయతే క్రోధాత్ భవతి సమ్మోహః సమ్మోహాత్ స్మృతి విభ్రమః స్మృతిభ్రంశాత్ బుద్ధినాశో బుద్ధినాశాత్ ప్రణశ్యతి బుద్ధినాశాత్ ప్రణశ్యతి. కాబట్టి మనస్సు స్థిరంగా ఉండకపోతే ఒకదానికొకటి చేరువై మనం మన మనస్సు పాడి అనేక రకాలుగా ఇబ్బందులు పడతాం. అలాంటివి కూడా భగవద్గీతలోని చెప్పాడు శ్రీకృష్ణ పరమాత్మ. నిర్మలమైన మనస్సు లేని వాడికి భక్తి అంటదు. కాబట్టి నిర్మలమైన మనస్సుతో ఈ శివారాధన ఈ మహాశివరాత్రి పర్వదినంలో అందరూ ఉపయోగించుకోవాలి. శివునికి ఆరాధించాలి, శివనామస్మరణ చేయాలి, కలిదోషాన్ని పోగొట్టాలి, సమస్త భక్తజనావళికి శుభకరాన్ని ప్రసాదించమని మనం వేడుకోవాలి. మన కుటుంబ క్షేమ క్షేమం కోసం ఆ శివునికి ఆరాధన, ఐశ్వర్యకారకుడైన శివుని నామస్మరణ చేస్తూ జాగారం ఉండి ఆ శివరాత్రి పర్వదినాన్ని మనం వినియోగించుకున్నట్టయితే ఇహపర సుఖాలు కలిగి ఆ స్వామి అనుగ్రహంతో సుఖ సుఖజీవనం కొనసాగిస్తామని చెప్పి శాస్త్రాలు చెప్తాయి. కాబట్టి అందరూ అనుసరిద్దాం, ఆ స్వామిని ప్రార్థిద్దాం, మహాశివరాత్రి పర్వదినాన్ని సద్వినియోగపరుచుకుందాం. సర్వేజనా సుఖినో భవంతు. మీ Ippili Narasimha Sharma.